షాలోం, యెరూషలేమును చెదరగొట్టుటకు ఇదిగో ఈ కొమ్ము వచ్చింది అంటే శాంతి లేకుండా చేయటానికి ఇదిగో ఈ కొమ్ము వస్తుంది. ఎన్ని చెప్పానండి మొత్తం? మూడు. మొట్టమొదటిది ఏంటి? యోధ అంటే స్తుతి, స్తుతిని చెదరగొట్టడానికి యోధ. నెక్స్ట్ ఇజ్రాయేల్, ఇజ్రాయేల్ అంటే విజయం లేకుండా చేస్తాయి ఈ కొమ్ములు. మూడోది ఏంటి? యెరూషలేం. యెరూషలేం అంటే సమాధానం లేకుండా చేస్తాయి. సమాధానం మీద కూడా చాలా చెప్పొచ్చు, మీకు అర్థమైంది కదా. శాంతి సమాధానం లేకపోతే మన ఇంట్లో ఏం లాభం? ఈ మూడిటిని తీసేయటానికి ఈ కొమ్ములు వచ్చినాయి. ఇప్పుడు ఈ కొమ్ములు వచ్చినాయి, ఈ కొమ్ములు ఎలా పోతాయి అని కంగారు పడుతున్నాడు జెకర్యా ప్రవక్త. ఈ కొమ్ములు ఎలా పోవాలి, ఎలా పోతాయి అంటే అప్పుడు దేవుడు నలుగురు కంసాలను పంపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కంసాలులు ఏం చేస్తారని చెప్పాను? మెటీరియల్లో నుంచి మంచి వస్తువును తీసుకొస్తారు. నిన్న సాలార్జంగ్ మ్యూజియం వెళ్ళాం. సాలార్జంగ్ మ్యూజియంలో ఏనుగు దంతాలు ఉన్నాయి. అక్కడ ఏనుగు దంతాలు, ఏనుగు కొమ్ములు. ఈ ఏనుగు కొమ్ముల నుండి అక్కడ వాళ్ళు చెక్కారండి. అసలు ఎంత చక్కగా చెక్కారంటే సాలార్జంగ్ మ్యూజియంలో పెట్టారు. ఆ మ్యూజియంలో ఉన్నాయి చిన్న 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 ఏనుగు బొమ్మల్లాగా ఒక కొమ్ము ఇలా ఉంది. ఆ కొమ్ము మీదండి అసలు చక్కగా చిన్న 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 ఏనుగులు, ఇంకా కొన్ని కొన్ని వస్తువులు అలా పెట్టి ఎంత అందంగా చెక్కారంటే అంత అందంగా చెక్కారండి. అసలు ఈ పనితనం ఏంటబ్బా, ఈ కంసాలి పనితనం అనిపించింది. ఇంకో దగ్గరికి వెళ్తే ఒక విగ్రహం ఉందండి. ఆ విగ్రహము పైన బట్టేస్తుంది, ఒక తెల్ల బట్ట, లోపల బట్టేస్తుంది. ఈ పై బట్ట చాలా పల్సగా ఉంది. అసలు ఆ చెక్కిన తీరు ఒరిజినల్గా ఒక అమ్మాయి వేసుకుంటే, ఇప్పుడు చున్నీలు వేసుకుంటున్నారు కదా ఆడపిల్లలు, ఈ చున్నీ వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ లోపల వస్త్రాలు కూడా కనపడతాయి కదా. అదే ఇప్పుడు బయట అయితే మామూలుగా కనపడతాయి, చెక్కేటప్పుడు ఎలా కనపడతాయి? అతను ఎంత ఎంత పని కలిగినటువంటి వాడు చూడండి. లోపల వస్త్రాలు కనపడతాయి, పైన ఆ చున్నీ కూడా చెక్కాడండి. పక్కన పల్లకీలు ఉండయి, ఎప్పుడో పాతకాలంలో వాడిన పల్లకీలు ఉండయి. ఆ పల్లకీలు సొలొమోను పల్లకి అని బైబిల్లో ఉంది. పల్లకి పాత రోజుల్లో రాజులను మోసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. రాణీలను అందులో కూర్చోబెట్టి అటు ఇద్దరు ఇటు ఇద్దరు పల్లకీలు. ఇవన్నీ ఈ కంసాలులు చేసేటటువంటి పని అండి. ఈ కొమ్ములు, ఈ ఈ చెక్కటం, ఈ మంచి మంచి రూపం తీసుకురావటం ఈ మెటీరియల్లో నుంచి కంసాలులు చేసేటటువంటి పని అది. ఏడ నలుగురు కంసాలులు వచ్చారు. ఈ కంసాలులు వచ్చి ఈ కొమ్ముల్ని నాశనం చేశారంట. దేవునికి స్తోత్రం. ఏంటి కంసాలు? ఈ నాలుగు కంసాలులు ఏంటి? ఇవి నిరంతరం నిలిచేటటువంటి పని అన్నమాట. ఈ కంసాలులు చేసేటటువంటి పని ఏంటవి? ఈ నాలుగు అట్ట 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 చూపించి నేను ముగిచ్చేస్తా, ఇకంతే. మీకు తెలుసు, మీకు వాటి గురించి అప్పుడప్పుడు వివరిస్తూనే ఉంటానుగా, కాబట్టి ఊరకట్ల జస్ట్ మీకు గుర్తు చేసి నేను ముగిచ్చేస్తాను. ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనం చదవండి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక.
కాగా విశ్వాసము, నిరీ నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ఓకే, ఏంటంట మూడు అక్కడ? అదేంటి పాస్టర్ గారు మీరు మూడే చెప్పారు, నాలుగోది ఏంటి, ఇంకోటి ఏంటి నిలిచేది? ఆ నాలుగోది కూడా చూపిస్తాను చూడండి. ఆ నాలుగోది ఏంటంటే యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఎనిమిదో వచనం. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఎనిమిదో వచనం చదువుతారా ఒక్కసారి? అక్కడ ఒకటి కనపడతాం, నాలుగోది. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
కొట్టాలి గట్టిగా. దేవునికి స్తోత్రం. ఇది నాలుగో కంసాలికి సాదృశ్యంగా ఉంది. అదేంటంటే వాక్యము. ఇదే మాట మనకు పేతురు పత్రికలో కూడా కనపడుద్దిలే, సరే రెండు దగ్గర కనపడుద్ది. వాక్యము నిత్యము నిలిచేది వాక్యము. విశ్వాసము, నాలుగు కంసాలు చెప్పండి. విశ్వాసము, దేవుని మీద విశ్వాసం ఉంచాలి మనం. దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ఇక ఎవరి మీద మనం విశ్వాసం ఉంటుంది? మన పూర్తి విశ్వాసం. నన్ను నీళ్ళ ముంచినా పాల ముంచినా నా యేసయ్యే, ఇది విశ్వాసం. యేసయ్య కనపడ్డ మనకి నిరీక్షింపబడు వాటి యొక్క అదృశ్య స్వరూపము విశ్వాసం అంటే. ఆయన కనపడట కానీ ఇదిగో ఆయన ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నన్ను నడిపిస్తాడు, ఆయనే సమస్తం, నన్ను ఏమి చేసినా ఆయనే. ఇదే విశ్వాసం. నెంబర్ వన్ మనకు ఉండాల్సినటువంటి కంసాలి సాదృశ్యం ఏంటి? విశ్వా. ఈ విశ్వాసం ఉంటే నువ్వు ఎలా కావాలంటే అలా చక్కగా మలుచుకుంటావు నీ జీవితాన్ని. కంసాలు ఏం చేస్తాడని చెప్పాను? ఒక ఒక మెటీరియల్లో నుంచి ఒక మంచి వస్తువుని ఎలా తయారు చేస్తాడో ఈ విశ్వాసం కూడా నీలో ఉంటే నీ జీవితాన్ని నువ్వే చక్కగా మలుచుకుంటావు, అందంగా మలుచుకుంటావు. దేవునికి స్తోత్రం. ఒక మంచి పని కలిగినటువంటి కంసాలండి ఎంత ఎంత అందంగా తయారు చేస్తాడో ఏదైనా ఒక వస్తువు. రెండు నెలలే పని చేసిన, రెండు రెండు నెలలే పని నేర్చుకున్న కంసాలు అనుకోండి, అతని పనితీరు ఎలా ఉంటుంది? ఒక ఇరవై సంవత్సరాలు బాగా సీనియర్ అయిపోయినటువంటి కంసాలు అనుకోండి, అతని పని ఎలా ఉంటుంది? సీనియర్ మోస్ట్ పనితనం మనకు బాగా కనపడుద్ది, అవునా కదా? నువ్వు విశ్వాసంలో ఎదిగే కొద్ది కూడా నీ జీవితాన్ని అందంగా మార్చుకోవటం మార్చుకునే శక్తి, విజయం కానివ్వండి, స్థుతిలో కానివ్వండి, విజయం కానివ్వండి, ఆ తర్వాత మూడోది ఏం చెప్పాను? యెరూషలేము సమాధానం, శాంతి సమాధానం కానివ్వండి, నిన్ను నువ్వు మలుచుకుంటావు. నీ జీవితంలో అవి వస్తూ ఉంటాయి నువ్వు విశ్వాసంలో ఎదిగే కొద్దీ. దేవునికి స్తోత్రం. రెండోది ఏం? నిరీక్షణ. దేవుని కొరకు ఎదురు చూపు, ఎదురు చూడాలి. దేవుడు ఏ ఒక సమయం పెట్టుంటాడు, ఆ సమయం వరకు నేను ఆయన్ని విడిచిపెట్టకూడదు. ఇది నిరీక్షణ. ఎదురు చూస్తూ ఉండాలి ఆయన కోసం. బండి కోసం ఎదురు చూస్తుంటామే, ప్లాట్ఫామ్కి వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్లో కూర్చుంటాం, ఆ పది నిమిషాలు చూసే బండి రాదులే బా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంటికి వస్తా.
స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్తావా, అడుగుతావా ఆయన్ని, సార్ ఏం సార్ లేట్ అయిందంటే, ఏం లేదండి అక్కడ చిన్న క్రాసింగ్ వచ్చింది, చిన్న ప్రాబ్లం వచ్చింది, లైట్లు ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, పట్టాల్లో చిన్న ప్రాబ్లం వచ్చింది, ఒక్క పావు గంట అండి ఆగండి అని అన్నాడు అనుకో. ఏ ఏం పావు గంట ఎవడుంటాడని వచ్చేస్తామా? ఏం చేస్తాం? పావు గంట కదా, అరగంట కదా, గంట అయినా ఆగుతాం. అక్కడ ఆగుతాంలే. చర్చిలో ఏంది అప్పుడే అయిపోయింది, ఏంది ఇంకా వెళ్ళాలి ఇంటికి. అదే ఇప్పుడు ప్లాట్ఫామ్ మీదకి తీసుకెళ్ళి మీరు మద్రాసు హైదరాబాద్ వెళ్తున్నారు అనుకోండి, పది గంటలకు బండి అనుకోండి, పదకొండున్నరకు వచ్చిందండి, ఏం చేస్తారు? వేడి చేస్తారు కదా, తిట్టుకుంటాను. దేవునికి స్తోత్రం. కాబట్టి నిరీక్షణ చాలా ప్రాముఖ్యం. ఈ ఆత్మీయ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో నిరీక్షణ చాలా ప్రాముఖ్యం. దేవుడు చేస్తాడు, ఇవాళ కాదా, రేపు కాదా, నెల, రెండు నెలల, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల, ఇరవై సంవత్సరాలన్నా కానీ నా దేవుడు నా జీవితంలో వాగ్దానాలు నెరవేరుస్తాడు, నా జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఇది ఈ నిరీక్షణ. క్రైస్తవులకి నిరీక్షణ చాలా అవసరం. దేవునికి స్తోత్రం. ఏ కంసాలి ఈ నిరీక్షణ అనేటటువంటి కంసాలు ఉంటే మనల్ని మనం చక్కగా మార్చుకుంటాం. శాంతి, సమాధానం, స్తుతి, ఆనందం, సంతోషం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిది ఏం చెప్పాను? విశ్వాసం. రెండోది ఏం చెప్పాను? నిరీక్షణ. మూడోది ఏంటి అక్కడ? ప్రేమ. ప్రేమ అనేది ఉండాలి. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారు చెప్తాడు, ప్రేమ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించాలి. ఇదే మొట్టమొదటి ఆజ్ఞ, ప్రాముఖ్యమైన ఆజ్ఞ. రెండోది ఏంటి అంటే, ఇదిగో నీ పొరుగు వారిని నీవు ప్రేమించాలి. పొరుగువారంటే ఎవరు? పొరుగువారంటే నా కూతురే, నా పొరుగువారు నా కూతురే. కొంతమంది కూతుర్ని ప్రేమిస్తారు, కోడల్ని మనలో మన మాట అండి, కూతుర్ని ప్రేమించినంతగా కోడల్ని ప్రేమిస్తాం మనం? ప్రేమిస్తామా? నేను ప్రేమిస్తాను అంటే నా నా చెవులో పెద్ద క్లారి క్యాలీఫ్లవర్ పెడుతున్నట్టు అనమాట. ఏమండి, కూతుర్ని ప్రేమించినట్టు కోడలని ప్రేమించలేం. నీ కొడుకుని ప్రేమించినట్టు పక్క వాళ్ళ కొడుకుని ప్రేమిస్తామా? ప్రేమించలేం. మన బిడ్డను ప్రేమించినట్టు పక్క వాళ్ళ బిడ్డను ప్రేమిస్తామా? ప్రేమించలేం. ఏంటో మరి అది అసలు అట్లా పడిపోయింది. అదే అదే ఆ బంధం. కానీ యేసయ్య ఏం చెప్పాడు తెలుసా? వారికంటే ఎక్కువగా నీ పొరుగు వారిని ప్రేమించాలి. నిన్ను వలే, నిన్ను వలే నీ పొరుగు వారిని అంటే నీ కూతుర్ని ఎలా ప్రేమించుకుంటున్నావో, నీ కొడుకుని ఎలా ప్రేమించుకుంటున్నావో, నీ తల్లిని, నీ తండ్రిని, నీ బిడ్డల్ని ఎలా ప్రేమించుకుంటున్నావో, నీ పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించాలి. అది ప్రేమ. ఇది చాలా కష్టం, మాటలతో చెప్పినంత ఈజీ కాదు మనకి. ఇది సాధన పెడితే కానీ రాదు. ఊరకనే పక్క వాళ్ళని ప్రేమిస్తున్నామని చెప్పగలం కానీ చాలా కష్టం. నేను కూడా నా కోడల్ని నా కూతురులాగా చూసుకుంటానండి అని అనగలం, కానీ అది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. సాధన చెయ్యక చేయక వస్తుంది. అందుకే సాధన చేయండి. కంసాలి ఎంత సాధన చేస్తామో అంత బాగా పని తేలిద్ది. దేవునికి స్తోత్రం. ఎంత బాగా సాధన చేస్తాడో కంసాలి అంత బాగా పని చేస్తాడు. వాడు సాధన పెడతాడండి. ఆ కత్తి బాగా నూరతాడు ఆ కంసాలి పని చేసేటప్పుడు. నూరగా నూరగా బాగా పొదునొస్తే అప్పుడు పని బాగా తేలిద్ది అనమాట. దేవునికి స్తోత్రం. అయిపోయింది. కాబట్టి ప్రేమ సాధన చెయ్యాలి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. నాలుగవది వాక్యము. ఇది నిత్యము నిలిచేది దేవుని యొక్క వాక్యము. ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ వాక్యాన్ని తీసుకోవాలి, చదువుకోవాలి, మన హృదయంలో పెట్టుకోవాలి. ఈ వాక్యం ప్రకారం జీవించాలి. ఎంత జీవిస్తూ ఉంటే అంత విజయాన్ని పొందుకుంటాం. స్తుతి స్తుతి ద్వారా వచ్చే ఆనందం, శాంతి, సమాధానం ఇవన్నీ కూడా మనము దేవుని యొక్క వాక్యంలో పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏమన్నా అర్థమైందా? ఈ మూడు విషయాలు, నాలుగు కొమ్ములు, మూడు మూడు విషయాలు, మరలా నాలుగు కంసాలులు. దేవునికి స్తోత్రం. నాలుగు కొమ్ములు గర్వానికి సాదృశ్యం. కొమ్మే గర్వానికి సాదృశ్యం. ఈ కొమ్ముంటే స్తుతి చేయలేం, విజయం రాదు, శాంతి సమాధానాన్ని పొందుకోలేం. కాబట్టి ఈ నాలుగురు కంసాలులు కానీ మనం కలిగి ఉంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వాక్యం, ఈ నాలుగు కంస ఈ పని, ఈ నాలుగు మనం బాగా కలిగి సాధన చేస్తూ ఉండాలండి. సాధన ఒక్క రోజులో అవదు ఇది. రోజు సాధన చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే మంచి కంసాలులు అవుతాం మనం, మంచి పనివారం అవుతాం. తప్పకుండా విజయాన్ని పొందుకుంటాం, శాంతి సమాధానాన్ని పొందుకుంటాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం.